అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి శుక్రవారం స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే అష్టైశ్వర్యాలు, సకల సంపదలను, ఆయురారోగ్యాలను ప్రసాదించేటటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారము శుక్రవారం అని మనకు పెద్దలు పురాణాల్లో చెప్పారు కదా. ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉండాలంటే శుక్రవారం రోజు మనం తప్పకుండా కొన్ని పనులు చేసి తీరాలి. పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదు అని మనకు తాళపత్ర నిధిలోనూ అలాగే ఋషులు తెలియపరిచి ఉన్నారు. కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ శుక్రవారం రోజు ఏ పనులను చేయాలి, ఏ పనులను చేయకూడదో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి శుక్రవారం రోజు ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టుకుని చక్కగా స్నానం చేయాలి. ప్రతినిత్యము కూడా సూర్యోదయానికంటే ముందే ప్రాతకాలం నిద్రలేచి చక్కగా యోగ ధ్యానము, సూర్య నమస్కారం చేసుకోవాలి. మామూలు రోజుల్లో అయితే కొంచెం ఆలస్యంగా లేచినా పర్వాలేదు, కానీ శుక్రవారం రోజున కుటుంబ సభ్యులందరూ కూడా సూర్యుడు ఉదయించడానికి అంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఏ ఇల్లు అయితే శుభ్రంగా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా శుక్రవారం రోజు పొరపాటును కూడా చినిగిపోయినటువంటి వస్త్రాలను ధరించకూడదు. స్త్రీలే కాదు, పురుషులు కూడా శుక్రవారం రోజు చిరిగినటువంటి వస్త్రాలను ధరించకూడదు. చినిగిన వస్త్రాలు ధరిస్తే ఏమవుతుంది అంటే చనిపోయినటువంటి వస్త్రాలు దరిద్ర దేవతకు ప్రీతిపాత్రమైనవి. కాబట్టి శుక్రవారం రోజు శుభ్రంగా ఉన్నటువంటి వస్త్రాలు మాత్రమే ధరించాలి. కుదిరితే తెల్లని వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. లక్ష్మీదేవికి తెల్లని వస్త్రాలన్నా ఎరుపు రంగు వస్త్రాలన్నా చాలా ప్రీతిపాత్రం. కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీనారాయణ పూజించాలి. చాలామంది శుక్రవారం రోజు ఇంట్లో కలసం పెట్టుకుని చక్కగా లక్ష్మీదేవి మంత్రం ఆరాధన చేస్తారు. శుక్రవారం రోజు లక్ష్మీనారాయణ ఇద్దరిని ఆరాధన చెయ్యాలి. లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవిని మాత్రం మనం శుక్రవారం పూజించి ఆరాధిస్తే ఆవిడ సంతోషపడి ఆవిడతో పాటు ఆవిడ భర్తను కూడా మనం పూజించాలి. లక్ష్మీదేవి హృదయంలో ఎప్పుడూ శ్రీమన్నారాయణ ఉంటాడు.
కాబట్టి నారాయణుడి హృదయంలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది. వాళ్ళిద్దరినీ కలిపి పూజించాలి. అప్పుడు లక్ష్మీనారాయణ అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద పరిపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి క్షీరాన్నము నివేదన చేయాలి. అంటే పాలు పాయసం నివేదన చేయాలి. లేకపోతే దద్దోజనం నివేదన చేయడం చాలా మంచిది. లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టమండి. లక్ష్మీనారాయణలు ఒకేసారి ఆరాధించడం చాలా మంచిది. దానితో పాటు మరువము, దవనము ఇవంటే కూడా చాలా ఇష్టం లక్ష్మీదేవికి. మరువం, దవనం, సుగంధ ద్రవ్యాలు అంటే ఆవిడకి చాలా ఇష్టం. కాబట్టి సింపుల్గా లక్ష్మీదేవిని అర్జి ఆరాధించడం, పూజించడం చాలా మంచిది. అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడుతుంది, వరాల జల్లు కురిపిస్తుంది. కుంకుమార్చన అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం వినయ నమః. ఒక్కో నామానికి కాస్త కాస్త కుంకుమను అమ్మవారికి సమర్పించి ఆ కుంకుమను ఒక డబ్బాలో భద్రపరుచుకొని మనం ప్రతినిత్యము వాడుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజు జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్య స్వామి మనకు అందించినటువంటి కనకధార సూత్రాన్ని తప్పకుండా చదవాలి. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి శతనామావళి సూత్రాన్ని కూడా చదువుకోవాలి. శుక్రవారం రోజు మనం డబ్బులు ఎవరికీ ఇవ్వకూడదు. డబ్బులు, బంగారం, మన ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలను ఎవరికీ ఇవ్వకూడదు. అంటే ఎవరైనా కష్టకాలంలో ఉన్నప్పుడు, అంటే మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒకవేళ హాస్పిటల్లో ఉంటారు కదా, ప్రాణాపాయ స్థితిలో అప్పుడు కావాలంటే మనం డబ్బు సాయం చేయవచ్చు. శుక్రవారం రోజు డబ్బులు సహాయం చేయవచ్చు. శుక్రవారం రోజు గురువుగారు డబ్బులు ఎవ్వరు ఇవ్వద్దు అన్నారు కదా అని చాలామందికి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు చనిపోయినా సరే మా ఇంట్లో నుండి మేము డబ్బులు ఇవ్వము అని మొండితనం చేయకూడదు. ఒకరు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవచ్చు. కానీ పెద్ద లెక్కలో డబ్బు అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా రిజిస్ట్రేషన్ చేయాలన్నా మనం శుక్రవారం రోజు ఇంట్లో నుండి లక్ష్మీదేవిని పంపించడం అంత మంచిది కాదు. శుక్రవారం రోజు స్నేహితులు, బంధువులు ఎవరైనా వచ్చి వదిన మీ బంగారం ఇవ్వు అంటే ఇవ్వు, నేను ధరించి పెళ్లికి వెళ్ళి వచ్చి మళ్ళీ నీకు ఇస్తాను చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు పొరపాటును కూడా మన బంగారు నగలు స్త్రీలు అంటే సువాసనలు ధరించేటటువంటి గాజులు, ఈ బంగారు నగలు వేరే వాళ్ళకి అసలు ఇవ్వకూడదని మనకు శాస్త్రంలో కూడా చెప్పారు, మన పెద్దలు కూడా చెప్పారు. ముఖ్యంగా శుక్రవారం రోజు ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. స్త్రీలు కన్నీళ్లు కార్చినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో ఉండే గృహలక్ష్మి కన్నీళ్లు కారుస్తుంది. నేను ఇక్కడ ఉంటే నేను ఏడవలేను అని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పొరపాటును కూడా శుక్రవారం రోజు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవడం, గొడవలు పడడం, దెబ్బలాడటం చేయకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు.
ఆవిడ సంతాన లక్ష్మి. చిన్నపిల్లలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి చిన్నపిల్లలు శుక్రవారం రోజు కొట్టకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం వేళలో ఇంటి ముందర కూర్చుని తల దువ్వుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు స్త్రీలైనా పురుషులైనా వెంట్రుకలు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. సాయంకాలం వేళలో అసలు చేయకూడదు. సాయంకాలం వేళలో సూర్యాస్తమయం కంటే ముందే ఇల్లు ఊడ్చి వాకిలి శుభ్రం చేసుకోవాలి. కొంతమంది సాయంకాలం ఐదున్నర గంటల తర్వాత ఇల్లు చెత్త ఎత్తుతూ ఉంటారు. పొరపాటును కూడా అలా చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలం ఐదు గంటల తర్వాత ఆ ఇంట్లో కూర్చుని భోజనం తినకూడదు. అంటే చాలామంది ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత సాయంకాలం నిత్య పూజ చేయకుండా బాగా ఆకలి ఉందని ఇంట్లో చక్కగా ఏదైనా ఉంటే దాన్ని పెట్టుకొని తినేస్తూ ఉంటారు. పొరపాటును కూడా సాయంకాలం వేళలో అన్నం భోజనం భుజించడం కానీ అదేవిధంగా భార్యాభర్తలు సంగమించడం కానీ చేయకూడదు. సాయంకాలం వేళలో లక్ష్మీదేవి ప్రతి ఇంటూ తలుపు తట్టడానికి సిద్ధమై వస్తూ ఉంటుంది. సాయం ఆ సమయంలో మనం చక్కగా ఇంట్లో నిత్య పూజ చేస్తూ ఉండాలి. కనకధార సూత్రం చదువుతూ ఉండాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు సువాసినీలు అంటే పుణ్యస్త్రీలు గాజులు మాంగళ్యాన్ని తీయకూడదు. కొంతమంది చూడండి, బట్టలు ఉతికేటప్పుడు ఈ శుక్రవారం రోజు గాజులు పాడైపోతాయని తీసి పక్కన పెట్టేసి బట్టలు ఉతుకుతూ ఉంటారు. అలా చేయకూడదు. కొంతమంది మాంగళ్యాన్ని తీసి పక్కన మనం ఆచరించినటువంటి పనులే, అదేవిధంగా ఖర్చుతో కూడినటువంటి పనులు కూడా కాదు. మన ఋషులు మన పెద్దలు ఎన్ని చెప్పినా మన కోసం మన మంచి కోసమే చెప్తూ ఉంటారు కదండి. తప్పకుండా ఈ పెద్దలు చెప్పినటువంటి మార్గంలో వెళ్తే మన జీవితాలకి చాలా మంచిది. శుక్రవారం రోజు ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి అమ్మవా అమ్మవారిని ప్రసన్నం చేసుకొని లక్ష్మీదేవి చల్లని చూపు మన మీద ఉండేలా చూసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.